PALNADU PRAJANADI, నేను మీ ప్రేమ్. ఈ రోజు మనం 13వ వార్డులో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహం దగ్గర ఉన్నాము. అయితే ఇక్కడ విగ్రహం అంతా డబ్బులతోనే అలంకరించారు. 13వ వార్డే రిచ్ అనుకుంటే ఇక్కడ పెట్టిన బొమ్మ కూడా రిచ్ గానే ఉంది. దీని వివరాలు ఇక్కడ కమిటీ సభ్యులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు చిన్ని సత్యనారాయణ అండి.
సార్ ఓకే సార్.
చిన్ని సత్యం. మాచర్ల 13వ వార్డులోనే అత్యంత వైభోగంగా చేసేది వినాయకుడితో. ఇది చాలా వైభోగంగా చేస్తాం. ఇది 14వ వార్షికోత్సవం. ఈ 14వ వార్షికోత్సవానికి మాచర్ల టౌన్లోనే అత్యంత మండపంతో, అత్యంత అలంకరణతోనూ, చాలా ప్రజా ఆదరణతోనూ, భక్తులతోనూ నిండిపోతుంటది. ఈ ప్రతిరోజు 9 నవరాత్రులు 9 రకాలుగా చేస్తూ ఈ ఎప్పుడెప్పుడు బ్రహ్మాండంగా చేస్తూనే ఉంటాం ప్రోగ్రామ్స్. ఈ రోజు చాలా హైలైట్ అండి. లక్ష్మీ గణపతిగా స్వామివారి దర్శనం ఇస్తున్నారు. ఈ అలంకరణకి ఉదయం నుంచి భక్తులు, లేడీస్ చాలా శ్రమించి ఇంత బాగా చేసాం.
సార్ మీ పేరు?
నమస్తే, నా పేరు చెన్నకేశ్వరరావు అండి.
సార్ ఇక్కడ ఎలా ఉంది? చాలా గ్రాండ్ కనిపిస్తుంది.
ఇక్కడ నవరాత్రులు అనేది ప్రతిరోజు కాణిపాకంలో స్వామివారికి ఏ విధంగా అయితే జరుగుతాయో ఈ మండపంలో కూడా అదే విధంగా జరుగుతాయండి.
ఇంకేమన్నా?
ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ నైవేద్యాలు ఇవన్నీ ఉంటవి. ఒక మాట చెప్పాలంటే ఈ 4-5 బజార్ల వాళ్ళు ఎవరు కూడా సాయంత్రం పూట అన్నం వండుకోరండి. కావాల్సినంత వరకు ఇక్కడ ప్రసాదాలు దొరుకుతాయి. అది.
నమస్తే, మీ పేరు?
నా పేరు రత్నాకర్ అండి.
సార్ ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? బొమ్మ చూస్తే మొత్తం 13వ వార్డుకు తగ్గట్టుగా రిచ్ గానే ఉంది. ఇంకా రేపు నిమజ్జనం రోజు కూడా ఇంకెలాంటి ఏర్పాట్లు చేసుకోబోతున్నారు?
నిమజ్జనం రోజు కూడా బాగా స్వామివారిని అంగరంగ వైభవంగా చేద్దామని చెప్పనేసి కమిటీ వాళ్ళందరూ కూడా ప్లాన్ చేస్తున్నారండి. నిమజ్జన కార్యక్రమం అంతా కూడా మేము ఇది చేయటం ఇది 13వ సంవత్సరం, 13 వెళ్ళి 14వ సంవత్సరం చేస్తాం, వార్షికోత్సవం చేస్తా ఉన్నాం.
సార్ చాలా గ్రాండ్ గా చేస్తున్నారు. అంటే ఇక్కడ లడ్డు లాస్ట్ టైం ఎంత పోయింది సార్?
లాస్ట్ టైం ఒక లడ్డు వచ్చేసి 54,000 పోయిందండి. ఇంకోటి ఏమో 35,000.
ఈ సంవత్సరం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎక్స్పెక్టేషన్ ఉందండి, అదంతా స్వామివారి దయ కదా. భక్తులు పాడుకోగల భక్తులు ఎవరికి ఎంతగా ఉంటే వాళ్ళు.
రాజేశ్వరి.
మా ఎలా అనిపిస్తుంది మీకు? ఇక్కడ చాలా గ్రాండ్ గా చేస్తున్నారు.
మాకు దేవుడు ఎంతో సాయం చేస్తున్నాడు. చేసే కొంది మాకు బాగా కలిసి వస్తుంది. లడ్డు బాడే కొంది, మేము పెట్టుకునే కొంది భగవంతుడు అనేవాడు ఇక్కడ ఈ స్థితిలో ఉన్నాడు. ఓంప్రదంగా మొదలు పెట్టింది మేము, దాన్ని అభివృద్ధి చేశారు 10 మంది పిల్లలు కలిసి.
ఓకే.
ఆ 10 మంది కూడా అక్కడ పాపం వడ్డిస్తున్నారు రావటానికి. అది
రావట్లేదు, అదే కదలలేకపోతున్నారు.
అదే మాకు కదలలేకపోతున్నారు అక్కడ. వాళ్ళని కూడా పిలిస్తే మాకు బాగుంటుంది.
ఇలాంటి టైంలో వాళ్ళు కూడా ఎక్స్పోజ్ అయితే బాగుంటది కదా.
అది
చూడండి ఒకసారి అక్కడ కూడా మీడియా తీయండి. చాలా ప్రతిరోజు ఒక 400 మంది ప్రసాదం తిని వెళ్తారు మా దగ్గర. అది మాకు చాలా సంతోషం.
ఇప్పుడు గిఫ్ట్లన్నీ అందరికి ఇస్తున్నారు కదా, దేనికి సంబంధించింది సార్?
ఈ గిఫ్ట్లు అనేది ఒకరి రోజు ప్రతిరోజు ఎవరో ఒకరు స్పాన్సర్
గుర్తింపు
ఏదన్నా ప్రోగ్రామ్ జరిగిందా?
ప్రోగ్రామ్ లక్కీ డిప్ తీస్తాం ప్రతిరోజు లేడీస్ కోసం.
ఎవరో ఒకరు ఇస్తారు.
మాకు ఎవరో ఒకరు దాత దొరుకుతూనే ఉన్నారు. ప్రతిరోజు దాతలు వస్తూనే ఉంటారు, ప్రసాద్ దాత దొరుకుతారు. రోజుకి ఒక గిఫ్ట్ స్పాన్సర్ ఉంటారు. మాకు అన్నదానానికి కూడా అందరు సపోర్ట్ చేస్తారు.
మేడం నమస్తే, మీ పేరు?
శ్రీలక్ష్మి.
మేడం ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ సంవత్సరం?
మాకు ప్రతి సంవత్సరం ఫస్ట్ స్టార్టింగ్ 1 ఇయర్ నుంచి ఇది 14వ వార్షికోత్సవం. ఎంతో ఆటంకాలు లేకుండా ఎంతో అనుభవంతో దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్క సంవత్సరం ఎంతో ఉత్సాహంగా ఇంకా ఆడంబరంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకెళ్లాలని, ఇదే ఎన్నో సంవత్సరాలుగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్క చేయటానికి కృషి మన జెంట్స్ సంబంధించిన వాళ్ళు కమిటీ మెంబర్స్కి మొత్తానికి పేరు పేరున ధన్యవాదాలు.
Thank you madam. అయితే ఇక్కడ ఏదో ప్రతిరోజు కూడా చాలా పెద్దగా ప్రోగ్రామ్ జరుగుతుంది, భోజనాలు కానీ లేకపోతే ఇక్కడ డెకరేషన్ కానీ అంతా గ్రాండ్ గా జరుగుతుంది.
ప్రతిరోజు ప్రతి ఒక్క రోజు
అంటే ఎంతమంది కలిసి చేస్తున్నారు?
ప్రతి ఒక్క రోజు ఏదో ఒకటి అలంకరణ, ప్రతి ఒక్క లేడీస్ కమిటీ కింద ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా కానీ పేరు పేరున వాళ్ళు పిలవంగానే కాదు అనకుండా అందరూ వచ్చి సహాయం చేస్తారు, ఎంతో సహకరిస్తున్నారు.
ఈ లైన్ వరకు ప్రతి ఒక్కరు మాకు ఎంతో సహకరిస్తున్నారు అన్నమాట.
దీనికి సంబంధించిన ముఖ్య ఆ అలంకరణ చేయడానికి మొదటగా పార్టిసిపేట్ చేసే వ్యక్తి విజయలక్ష్మి గారు.
ఓకే, వాళ్ళు వచ్చారా మేడం?
ప్రతి ఒక్క అలంకరణకి ముందు పేరు పేరున ఆమెకి ధన్యవాదాలు, ఎంతో కృతజ్ఞత.
ఇప్పుడే వెళ్ళింది.
ప్రతి ఇయర్ ఈ ఇయర్ నాకు కుదరదు ప్రతి సంవత్సరం అనే విధంగా వచ్చి అలంకరణ చేసి వెళ్తున్నాను. ఇట్లానే మాకు ఇంటి పక్కలైనా ఎక్కడైనా కానీ అందరూ మన ఎవరైనా కానీ జెంట్స్ పరంగా కానీ లేడీస్ కానీ ఎవరైనా పిలవంగానే అందరూ వచ్చి చేతనైంది గిఫ్ట్స్ మేము కొనాలని లేదు, మా ప్రసాదం చేయాలని లేదు, ప్రతి ఒక్కళ్ళు ఎవరో ఒకరు ఏదో ఒక రూపాన దాతలే ఇస్తున్నారు.
మైక్ లో చెప్పగానే ఇళ్ళ దగ్గర అందరూ వస్తుంటారు. లేడీస్ ఎవరు చేత అయితే వాళ్ళు హెల్ప్ చేస్తారు.
గిఫ్ట్స్ అన్ని ప్రతి గిఫ్ట్ అయినా కానీ ప్రసాదం అయినా కానీ లడ్డు అయినా కానీ ఏదైనా కామన్ గిఫ్ట్ అయినా కానీ ఇలా ప్రతి లక్కీ డిప్ కానీ గేమ్స్ కానీ మేము ప్రతి ఒక్క రూపాయి కొనేది లేదు, ప్రతి సహకారంతోనే జరుగుతుంది.
అందరి సహకారంతోనే రోజు భోజనం చేయంగానే 3ంటికి బైక్ లో చెప్పంగానే ఇళ్ళ దగ్గర వాళ్ళు మొత్తం వచ్చేస్తారు. ఎవరి చేతైన హెల్ప్ వాళ్ళు చేస్తుంటారు. ఇది అదేమి లేదు. ప్రతిరోజు 3 గంటలకి స్వామివారి అలంకారానికి ఉపయోగపడతాడు. ఇక్కడ హెల్ప్ లేదైనా ఏదైనా బాగా వచ్చి చేస్తారు. ఆడవాళ్ళు చేసేది ఆడవాళ్ళు చేస్తారు, మగవాళ్ళు చేసేది మగవాళ్ళు చేస్తారు. అన్ని విధాలా ఉంటాయి.
మేడం ఇది మట్టి బొమ్మ, పాస్టా ప్యాలెస్ బొమ్మ.
మట్టి బొమ్మ, మట్టి బొమ్మ.
మట్టి బొమ్మ.
మట్టి బొమ్మ పెట్టడానికి గల కారణం ఏంటి మేడం? ఏమన్నా మెసేజ్?
మట్టి బొమ్మ అది పర్యావరణం కాపాడటం కోసం మేము ప్రతి సంవత్సరం కూడా మట్టి బొమ్మనే చేసుకొస్తాం. ఏటికేటికి పెంచుకుంటూ పోతుంటాం. ప్రతి సంవత్సరం ఒక అడుగు రెండు అడుగులని ఆ దేవుడు ఎంత చేపిస్తే అంత. స్పాన్సర్ మాత్రం అసలు ఎవరైనా కానీ దానికి కాదు అనరు. ఎవరి శక్తి కొలది వాళ్ళకి ఇస్తారు. ఫస్ట్ మా బావి అన్నయ్య మాత్రం ముందుంటాడు, అందరినీ నడిపిస్తుంటాడు.
ఇక్కడ ఏర్పాట్లు చాలా గ్రాండ్ చేశారు కదా మేడం, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం రావటం.
ఓకే.
చాలా బాగుంది.
భాగ్యలక్ష్మి.
ఎలా అనిపిస్తుంది మేడం?
బాగుంటది ఇక్కడ. మేము పాతూరులో ఉన్నా ఇక్కడికి వచ్చి చూసేవాళ్ళం ప్రతి సంవత్సరం.
మీరు పాత నుంచి వస్తున్నారా?
ఇక్కడే ఉంటున్నాము. అంతకుముందు పాతూరులో ఉండేవాళ్ళం, వచ్చేవాళ్ళం ఇక్కడికి. విజయలక్ష్మి.
మేడం, ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఇదంతా చాలా గ్రాండ్?
చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది, బాగుంది, చక్కగా ఉంది.
ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారా మేడం?
ఇదే ఫస్ట్ టైం మేము ఇక్కడికి వచ్చి చూడటం.
ఓకే, thank you madam. చూస్తున్నారా కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాన్నే ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే పర్యావరణం వల్ల వచ్చే విపత్తును ఆపుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాన్ని సపోర్ట్ చేస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాన్ని సపోర్ట్ చేస్తూ ఈ సంవత్సరం కాకపోయినా ఇంకో నెక్స్ట్ వచ్చే సంవత్సరం అయినా సరే మట్టి విగ్రహాన్ని సపోర్ట్ చేస్తూ పర్యావరణాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ మీ PALNADU PRAJANADI.